సాతాను ఎవరికి విరోధంగా లెగిస్తాడు? సాతాను ఎవరికి విరోధంగా లెగిస్తాడు? దేవుని ప్రజలకు. అంటే నీవు నేనైనా. ఎప్పుడైతే మనం ఆత్మీయంగా దేవుళ్ళో వెంబడించాలని, దేవుడి కోసం బ్రతకాలని తీర్మానం చేసుకుంటామో అప్పుడే సాతానుడు కూడా మనకి వ్యతిరేకముగా మరీ విపరీతమైన విరోధ భావాన్ని కలిగి ఉంటాడనమాట. నీకు ఎన్నోసార్లు చెప్తూ వచ్చాను ఏంటంటే, దేవుడు సీమోను పేతురుతో ఇలాగ చెప్పాడు. సీమోను పేతురు, కోడు ఒక మారు కుయ్యక ముందే ముమ్మారు నన్ను బొంకుతావు, కోడు కుయ్యక ముందే నన్ను ముమ్మారు బొంకుతావు అన్నప్పుడు, ప్రభువా నీ కొరకు నేను చనిపోవడం అన్నా చనిపోతానేమో కానీ నిన్ను వదిలిపెట్టను అని చెప్పాడు. అప్పుడు దేవుడు అన్నాడు, పేతురు నువ్వు నా కోసం చనిపోతాను అని నువ్వు తీర్మానం చేసుకున్నావు చూసావా, అయితే సాతానుడు కూడా నిన్ను నా నుండి దూరం చేయాలని వాడు కూడా తీర్మానం చేసుకున్నాడు. వాడెలాంటి తీర్మానం చేసుకున్నాడు అంటే, మిమ్మల్ని పట్టి జల్లెడులో వేసి జల్లించబోతున్నాడు. వాడు ఎంతటి తీర్మానం చేసుకున్నాడంటే, నువ్వు నిలబడతావా నిలబడలేవా అనేది వాడు కూడా అంతగానే తీర్మానం చేసుకున్నాడు. మిమ్మల్ని పట్టి ఆ యొక్క జల్లెడలో వేసి జల్లించినప్పుడు నువ్వు ఎక్కడ తప్పుపోతావేమో అని నేను ముందుగానే నా తండ్రిని వేడుకున్నాను. నీ నమ్మిక తప్పుపోకుండా ఉండాలని నా తండ్రిని వేడుకున్నాను కాబట్టి నా తండ్రి నిన్ను తప్పక కాపాడతాడు. నీ నమ్మిక తప్పుపోకున్నట్లుగా నిన్ను కాపాడగలిగిన వాడు కాబట్టి నువ్వు నువ్వు నిలుస్తావు. చివరికి నా కోసం ఒక బలమైన సాక్షిగా నువ్వు ఈ లోకంలో జీవించగలుగుతావు అనే విషయము నాకు తెలుసు అనే విషయాన్ని దేవుడు సీమోనుతో చెప్పాడు. నిజమండి, నీవు నేను కూడా దేవునికి ఎంత ఆత్మీయంగా దేవుళ్ళో ఎంత జీవించాలి అనుకుంటామో సాతానుడు కూడా అంత బలమైన తీర్మానమే చేసుకుంటాడు. ఎలాగైనా క్రీస్తు యొక్క సరళత నుండి, లేక యేసు ప్రభు యొక్క ప్రేమ నుండి, లేక ఆయనతున్న సంబంధము నుండి మళ్ళీ ఎలాగైనా దూరం చేయాలి, అది వాడు ఆలోచన అంతా. ఇశ్రాయేలీయులు ఎంతో నమ్మకంగా దేవుని సేవిస్తూ, దావీదు వారికి రాజుగా ఉన్నప్పుడు వారెంతో దేవుడికి నమ్మకంగా సేవిస్తూ దేవుడికి నమ్మకంగా జీవిస్తున్న పరిస్థితుల్లో ఎలాగైనా సరే ఇశ్రాయేలీ ప్రజలను దేవుడి యొక్క మార్గము నుండి తొలగించాలి అనుకుంటున్నాడు వీడు. తొలగించాలి అంటే ఏం చేయాలా ఆలోచించాడు. ఏం చేస్తే ఈ ప్రజలను నేను దేవుడి దగ్గర నుంచి తొలగించగలుగుతాను తొలగించగలుగుతాను.